హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమందరం చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా నాయుడుపేటలో అయితే పోలేరమ్మ జాతర జరిగిందండి నిన్న. చాలా బాగా చేశారు. అసలు అమ్మవారు అయితే ఎంత బాగున్నారు. పోలేరమ్మ జాతరకి ముందు అంటే ఘటం అయితే తిరుగుతుందనమాట. అక్కడ చుట్టుపక్కల అంటే ఒక హద్దు వరకే అనమాట. మా ఇంటి సైడ్ అయితే రారండి. ఒక హద్దు వరకే ఇట్లాగా ఘటం అంటే కుండకి ఇంకా అదేనండి పసుపు అట్లాగే కుంకుమ పెట్టి ఇంకా ఆ తర్వాత దున్నపోతునైతే తిప్పుతారనమాట. ఇలాగ ఘటం వచ్చేటప్పుడు ప్రతి ఇంటి ముందు కూడా చక్కగా చిమ్ముకొని ముగ్గు వేసుకొని రెడీగా వాళ్ళకి తోచనివి బియ్యం ఇంకా అలాగే పసుపు కుంకుమ అవన్నీ కూడా పెట్టుకుంటారనమాట. ఇలా ప్రతి ఇంటింటికి తిరుగుతారండి. ఒక సర్కిల్లోనే తిరుగుతారనమాట. మా ఇంటి దాకా రారు, చెప్పాను కదా, ఒక హద్దు వరకే. నిజంగా చెప్పాలంటే నేను మా అత్తమ్మ మొన్న సాయంత్రం అయితే బజార్ వెళ్ళామండి, శారీ కొనుక్కుందామని మా అత్తమ్మ వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి. వాళ్ళ సైడ్ వస్తుందనమాట. మా అత్తమ్మ ఇంతకుముందు చెప్తున్నారు ఘటం ఇట్లా ఉంటుంది, చుట్టూ ఇట్లా దున్నపోతుని తిప్పుతారు అని చెప్పి. అప్పుడు నేను మా అత్తమ్మ బండిలో పోతుంటే అదిగో చూడు అదే ఇట్లాగే దున్నపోతుని తిప్పుతారు అని అంటే అప్పుడు ఇదేనండి నేను చూడడం. అసలు ఘటం అంటే ఏందనేది. ఇట్లాగైతే దున్నపోతుని ప్రతి ఇంటింటికి తిప్పుతారండి. అలాగే కర్పూర హారతి ఇచ్చి అట్లాగే అంటే ఆశీర్వాదం తీసుకుంటారనమాట, పసుపు కుంకుమ పెట్టి. ఇదండి మా అత్తమ్మ చెప్పారనమాట. మా అత్తమ్మ అంతకుముందు అంటే మా వారు చిన్నప్పుడు అటు సైడే ఉండేవాళ్ళంట. అప్పుడు చూసారంట. మళ్ళీ ఎన్నో సంవత్సరాల తర్వాత ఇదే చూడ్డం నేను అని అన్నారు. నిజం చెప్పాలంటే నేను ఇది మొదటిసారండి చూడ్డం. ఒక హద్దు వరకే వస్తారు, ఇంకొక సైడ్కి రారనమాట. ఇట్లాగా అంటే ఇప్పుడు ఘట్టం అయిపోయినాక అదేనండి పోలేరమ్మ జాతర అప్పుడు ఇంకా సమర్పిస్తారనుకుంటా దున్నపోతుని. ఇదండి. ఇంకా నిన్న జాతర కాబట్టి పొద్దున లేచి ఇలా అయితే బయట ముగ్గు పెట్టి రంగులేసాను. ఎలా ఉంది తామర పూల ముగ్గు? భలే వచ్చింది కదా, సింపుల్గా బాగుంది. మీరు చెప్పాలి ఎలా ఉందో అని. ఇంకా మేమైతే రెడీ అయిపోయాం స్నానాలన్నీ చేసేసి. మా అత్తమ్మ అయితే ముందు పూజ చేసేస్తున్నారు. ఇక్కడైతే ఇక్కడ మా పెద్ద బాబుని కూడా కూర్చోబెట్టుకుని చేపిస్తున్నారనమాట. అభిషేకం చేపిస్తున్నారు శివయ్యకి. నేను కూడా రెడీ అయిపోయాను. ఇలా సింపుల్గా కాటన్ శారీ కట్టుకున్నాను. ఇంచుమించు దగ్గర దగ్గర చాలా రోజులు అయిపోయింది ఈ శారీ కట్టుకుని, చాలా రోజులు అయిపోయిందండి. సరే ఇంకా కాటన్, ఇంకా అది కాకుండా ఎండలు కదా, ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కాటన్ శారీ కట్టుకున్నాను. ఇంకా పోలేరమ్మ జాతర అంటే మనకు వేపాకు ఉండాలి కదా. వేపాకు అయితే మా ఇంటి పక్కన పెద్ద చెట్టు ఉంది, అక్కడి నుంచి కోసుకొచ్చాను. కోసుకొచ్చిన తర్వాత అయితే గడపలకి అటు ఇటు పెట్టేసిన తర్వాత పసుపు కుంకుమ అయితే గడపకి పూసి పెట్టేశానండి. ఇంకా ఆ తర్వాత మనకు పోలేరమ్మ జాతర అంటే ఇంకా నీసు ఉండాలి.
సో, ఇంక అందుకని మా మామయ్య ఎళ్లి చికెన్ తీసుకొచ్చారండి. 1 కేజీ. మామూలుగా అయితే 240 రూపీస్, 220 రూపీస్ ఉంటుంది కదా! ఆ రోజైతే నిన్న 270 రూపీస్ అంట. ఇంకా స్కిన్‌లెస్ అంటే కాస్ట్ ఉంటుంది కదా! ఇక్కడ మా అత్తమ్మ అక్కడ శివయ్యకి పూజ చేసేసిన తర్వాత ఇక్కడ గోడ దగ్గర ఏందంటే పసుపు, కుంకుమ పెడుతున్నారు. కింద అయితే నీట్‌గా తుడిచేసి ముగ్గేశారనమాట. ఈ లోపల మా వారికైతే నేను కాఫీ పెట్టేస్తున్నాను. మనకు పోలేరమ్మ జాతర ఇట్లా అన్నప్పుడు మెయిన్‌గా ఏముండాలి? అంబలి. అంబలి అయితే మా అత్తమ్మ నైటే చేసి పెట్టేశారనమాట పడుకునే ముందే. ఇంకా ఆ తర్వాత ఇక్కడ వేపాకులైతే అటు ఇటు పెట్టేసి దేవుడి దగ్గర అంబలైతే పెడుతున్నారనమాట. చాలా జరిగిందండి. మా వదిన గూడా వచ్చారు నిన్న. భలే హ్యాపీ అనిపించింది. అంటే ఒక 2 ఇయర్స్ అట్లా రాలేదనమాట. మా వదిన గూడా నిన్న కరెక్ట్‌గా ఒక 10కి ఆ టైంలో వచ్చారు. నెల్లూరు నుంచి వచ్చారనమాట. మా అత్తమ్మ అయితే ఇక్కడ పూజ కూడా స్టార్ట్ చేశారు. అంబలి పెట్టి పైన పెరుగు పెట్టారండి. పెరుగేసి ఇంకా అలాగైతే ఇక్కడ దీపం అయితే పెట్టి హారతిస్తున్నారు. మనకు జాతర అంటేనే ఏటలు ఎక్కువగా ఉంటాయి కదా! ఇప్పుడు అసలు మా నాయుడుపేటలో పోలేరమ్మ జాతర అంటే మామూలు ఏటలు కాదు. అసలు ఎక్కడ చూసినా నీసే కదా ఉంటుంది. చికెను, మటను బాగా వెళ్తూ ఉంటుంది కదా! ఇంకా ఇక్కడైతే హారతి చేసిన తర్వాత మేమందరం కూడా దండం పెట్టేసుకున్నామనమాట. ఆ తర్వాత మా పెద్దోడి చేత్తో కూడా తిప్పిచ్చారు హారతి. పిల్లలకి నేను ఒక్కడే చెప్తా పిల్లలకి, "అరే! బాగా చదువు రావాలి. మేము బావుండాలని కోరుకోరా" అని చెప్తాను. వాళ్ళు నేను చెప్తా అనమాట. ఎక్కడికెళ్ళినా కూడా ముందు చెప్తా. మంచిగా ఉండాలి, బాగా చదువు రావాలని మొక్కోండ్రా అని చెప్తాను. ఇంకా ఆ తర్వాత మా అత్తమ్మ అయితే అన్నీ మిక్సీకేసి పెట్టి నేనొచ్చి కూర చేస్తాను చికెను అన్నారు. నేనైతే కొత్త మిక్సీ జార్ తెచ్చాం కదా మొన్న. అన్ని టమాటా, ఎర్రగడ్డ అన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ సపరేట్ సపరేట్‌గా వేసి పెట్టేశాను. మా అత్తమ్మ అయితే ఇక్కడ చికెన్ కర్రీ చేస్తున్నారండి షార్వా ఇడ్లీలోకి. నేనైతే ఒక పక్క ఇడ్లీ పెట్టేశాను. ఇలాంటి హడావిడి టైంలో ఇడ్లీ ఉంటేనే బావుంటది. గబగబా పెట్టేసి తినొచ్చు. ఆ దోసలు, గీసలు అంటే కొంచెం టైం పట్టిపోద్ది. మా అత్తమ్మ పూజ అయిపోయిన తర్వాత అంబలి అదేనండి చికెన్ షార్వా చేసిన తర్వాత అంబలైతే కాసిచ్చారు. అంబలి కలిపిచ్చారు. మేమందరం కూడా తాగాము. నిజంగా చాలా మంచిదండి. అసలు అంబల్లో మజ్జిగేసుకొని, ఎర్రగడ్డేసుకొని అదేంటి తాగామంటే చాలా మంచిది. ఇంకా ఆ తర్వాత మా వారు కూడా పూజ చేసుకున్నారు కూర్చొని. మా అత్తమ్మ అయితే ఒక చెక్క మీద ముగ్గేసి ఇంకా దీపారాధన చేశారనమాట. రోజు ఇట్లా చేస్తూ ఉంటారు. ఇంకా అలాగే ఇడ్లీ అయిపోయింది. చికెన్ కర్రీగా చేసుకొని హ్యాపీగా తినేసాం. ఇడ్లీలు సూపర్, కూర ఇంకా సూపర్, చాలా బాగుండింది. ఇక్కడ ఒక మంచి సినిమా పెట్టుకొని చూస్తూ తినేసామన్నమాట. ఈ లోపల మా వదిన అయితే వచ్చేసారు. నాయుడుపేట దగ్గరలో ఉన్నప్పుడు కాల్ చేశారనమాట. ఇంకా నేనైతే వెళ్ళి వదిన తీసుకొచ్చాను. ఇట్లా అయితే కూర్చొని కాసేపు మాట్లాడుకున్నాం. ఇంకా మా అత్తమ్మ అయితే వంటలు చేశారు. నేను కొన్ని వంటలు మా అత్తమ్మ అలా చేశారనమాట. మా అత్తమ్మ చికెన్ బిర్యానీ చేశారు. అసలుకి ఇప్పుడు ఏమేమి వంటలు చేసామని చూపిస్తాను. ఇక్కడ అమ్మవారికి అయితే చీరా జాకెట్ పెట్టేసుకున్నామండి. కర్రీస్ వచ్చండి. మామూలుగా పోలేరమ్మ జాతర అంటే ఇక్కడ కుడుముళ్ళు, ఆ తర్వాత మునగాకు తాలింపు, కరవాడు పులుసు అదేనండి అంటే ఎండు చేపల పులుసు, ఇంకా అలాగే chicken biryani, chicken curry, chicken fry, rasam, white rice ఇలా అండి. ఇవన్నీ చేసుకున్నాం అనమాట. చాలా బాగా వచ్చాయి అన్నీ కూడా, భలే వచ్చాయండి కూరలన్నీ కూడా మంచి టేస్ట్గా వచ్చాయన్నమాట. ఇక్కడ మా వదిన, నేను, అత్తమ్మ అందరం ఇలా కూర్చొని అందరం కూడా దేవుడికి పెట్టేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఫైనల్గా నన్ను కొబ్బరికాయ కొట్టి లక్ష్మి బాగా దండం పెట్టుకొని ఉన్నాయండి. చాలా కష్టాలే ఉన్నాయి మాకు నిజంగా, అవన్నీ తీరిపోవాలి, కొంచెం మేము త్వరగా కోలుకోవాలి. ఎన్ని కష్టాలున్నా ఎన్నున్నా మనం పైకి నవ్వుతూ హ్యాపీగా ఉండాలి. అదే ఇంకా చేయాల్సింది, ఇంకేం చేయలేం. అవంతా కూడా దేవుడే చూసుకోవాలి. మా కష్టాలు చాలా వరకు తీరిపోతాయి నిజంగా. మేము చాలా హ్యాపీ. నేను ఒకటే కోరుకుంటాను, మమ్మల్ని కొంచెం గట్టెక్కించు దేవుడా అని ఒక్కటే కోరుకుంటాను, అంతే, ఇంకేం లేదు. నేనేమి పెద్ద పెద్దవి కోరుకోను, చాలా మితమైనటివి <laughs> కోరుకుంటాను. ఆ పోలేరమ్మ తల్లే మమ్మల్ని మిమ్మల్ని అందరినీ దీవించాలి. అందరూ బాగుండాలండి, అందులో కూడా మేము ఉండాలి. నేను కూడా ఎప్పుడైనా దండం పెట్టుకుంటే ఒక్కడే ఒకటి అందరూ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి అని, అందరిలో మేము కూడా ఉన్నాం కాబట్టి మేము కూడా బాగుండాలనే కోరుకుంటాను. ఇంకా అలాగే మా వదిన అందరు కూడా కూర్చునేసి భోంచేస్తున్నారు. నేనైతే అప్పుడు కూర్చోలేదు, ఎందుకంటే మా వారు ఇంకా రాలేదనమాట. అందుకని ఇంకా మా వారు వచ్చాక నేను, మా వారు అట్లా కూర్చొని తినేసాము. మా వదినైతే కూర్చో లక్ష్మి అన్న వస్తారు కదా అంటే, వదిలే వదిన ఆయనొచ్చాక కూర్చుంటానులే అని చెప్పాను అనమాట. ఈ లోపల డీజే టిల్లు సినిమా వస్తుంటే చూస్తూ తిన్నాము. మార్నింగ్ ఒక 5, 6 ఇడ్లీలు షార్వా తినేసాను, కడుపు నిండిపోయింది. ఇంకా బిర్యానీ కొంచెం కరవాడు పులుసు, శాస్త్రానికి కొంచెం కరవాడు పులుసు వేసుకొని రసం వేసుకొని తిన్నానండి. ఫుల్ అయిపోయింది. అసలు బిర్యానీ మా అత్తమ్మ చాలా బాగా చేశారు, బాస్మతి రైస్తో చేశారనమాట. ఇంకా అలాగే సాయంత్రం 3 గంటల ఆ టైంలో 3:30 కండోయ్ మేము ఇంకా అందరూ రెడీ అయిపోయి పోలేరమ్మ గుడికి అయితే వెళ్తున్నాము. ఇదండి జాతర. మాకు కొంచెం చాలా దూరంగా ఉంటుందన్నమాట. అందుకే మాకు ఓన్లీ టపాసులు పేలిస్తేనే మాకు వినిపిస్తుంది, ఇంకేమి అంటే అంత సందడి ఏముండదు. అక్కడున్న వాళ్ళ దగ్గరలో ఉంటారు కదా, అక్కడ బాగా సందడి ఉంటుంది. ఇంకా ఈ టైంలో అయితేనే కొంచెం తక్కువ జనాభా ఉంటారు, ఎందుకంటే మార్నింగ్ ఫుల్ రష్ ఉంటారండి. ఇదంతా జనాభానే ఉంటారు. ఇప్పుడు మేము పోయే ప్లేస్లో చాలామంది జనాభా ఉంటారు. అందుకే మేము ఎప్పుడైనా సరే ఆఫ్టర్నూన్ వెళ్తాము. అప్పుడైతే అందరూ మంచిగా వండుకొని కొంచెం రెస్ట్ తీసుకుంటుంటారు కదా, ఆ టైంలో అయితే ఎవ్వరు ఉండరు కాబట్టి ఒకటి నుంచి కొంచెం ఖాళీగానే ఉంటుంది. ఇప్పుడు మేమైతే అలా వచ్చేసామన్నమాట, క్యూలోకి వచ్చున్నాము. చల్లగాలి, అంతకుముందు వర్షం పడింది కదా, భలే అనిపించింది. చల్లగా, ఎక్కువ చెమట లేకుండా, ఎక్కువ మంది జనాభా లేకుండా భలే ప్రశాంతంగా అనిపించిందండి. అమ్మవారిని కూడా బాగా దర్శనం చేసుకున్నాం. అసలు అమ్మవారు అయితే ఎంత బాగున్నారో చూసారా, డెకరేషన్ కూడా చాలా బాగా అలంకరించున్నారు. ఇటుపక్క పోలేరమ్మ గుడి ఉంది. ఇక్కడ ఏంటంటే అంటే ఇప్పుడు దేవుడిని తీసి అంటే చేసి తీసుకొస్తారు కదా! ఇక్కడ అని పెడతారనమాట. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా! అక్కడనమాట అమ్మవారు. మీరందరూ కూడా దండం పెట్టుకొని మా పోలేరమ్మ అనమాట. మా గ్రామ దేవత మన నాయుడుపేటలో భలే చేస్తారు. కోవిడ్ తర్వాత ఇది మూడోసారో, నాలుగోసారో రండి చేయడము. బాగుంది కదా అమ్మవారైతే. ఇంకా లాస్ట్లో కూడా పిక్స్ నేను షేర్ చేస్తాను. ఇంకా తర్వాత అలా అయితే దండం పెట్టుకొని మేమైతే ఇంకా అసలు ఎక్కువసేపు కూడా ఉండలేదు, అలా అలా వచ్చేసాము. ఇంకా అక్కడ ఎక్కువసేపు ఉన్నా కూడా ఏముందంటే ఆ తర్వాత చాలామంది జనాభా వచ్చేస్తాయి. ఇప్పటి నుంచి ఇంకా జనాభా ఎక్కువ మంది వస్తారండి. కొంచెం కొంచెం చిన్న చిన్న అంగళ్ళు ఉన్నాయి అంతే. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాం. ఇట్లా ఉంటారండి అమ్మవారు. ఫస్ట్ కళ్ళు పెట్టక ముందు, కళ్ళు పెట్టిన తర్వాత ఇలా ఉంటారనమాట. చాలా బాగున్నారు కదా అమ్మవారైతే. మా కష్టాలన్నీ తీరిపోవాలమ్మా పోలేరమ్మ తల్లి అని మీరందరూ కూడా మొక్కోండి. ఇంకా అలాగే అక్కడక్కడ ఏంటంటే ఊరేగించి ఇట్లా అమ్మవారిని అయితే అక్కడ లోపల పెడతారనమాట. సరే ఎంత బాగా అలంకరించున్నారో అసలు. చాలామంది జనాభా ఉంటారండి ఆ టైంలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.